అశ్విన్ అంటే చూడండి, ఇప్పుడు ఈ ఏజ్లో కూడా కంటిన్యూ చేస్తున్నాడు అంటే అది మామూలు విషయం కాదు. 37 ఇయర్స్లో కూడా ఆ ఆఫ్ స్పిన్ని అంత కంటిన్యూ చేయడము, ఆ ఏజ్లో అంత టెస్ట్ మ్యాచ్లో ఆడడం అంటే కూడా ఆ గ్రేట్నెస్. ఇప్పుడు ఆయన ఆ కంటిన్యూటీ కంటిన్యూ చేస్తున్నాడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. ఆ ఫిట్నెస్ మెయింటైన్ చేసుకుంటూ ఆ వికెట్ని అంత అంత ఆ నాలెడ్జ్ని అంటే దాన్ని ఎట్లా చేద్దామా, ఎట్లా అంటే ఒక గ్రేట్ ఆట అంటే ఆ తీరు అన్నట్టు ఆడే ఆ విధానం కానీ, ఆయన చేసే ఆ స్పిన్ బౌలింగ్ని ఆ పిచ్ని తొందరగా లెర్న్ చేయగలుగుతాడు ఆయన బ్యాట్స్మెన్ని కానీ. ఆయన ఆ స్పిన్ని ఇంతవరకు తీసుకురావడం అంటే అది మామూలు విషయం కాదు. అది ఇప్పుడు అంత చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి, దాని మీద చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి, చాలా హార్డ్ వర్క్ ఉండాలి, చాలా ఫిట్నెస్ ఉండాలి. ఆ ఫిట్నెస్ని ఇప్పటివరకు కంటిన్యూ చేయడం అంటే టెస్ట్లా 37 ఇయర్స్ వరకు కూడా అది చాలా పెద్ద అచీవ్మెంట్ అని నేను అనుకుంటున్నాను. జైస్వాల్ మనము ఆయన అండర్-19 ఆడినప్పుడే చూసినాం ఆయనది. ఇప్పటికే ఆయనది ముంబైలో హైయెస్ట్ స్కోర్, అప్పుడు ఆయన ఇప్పుడు అండర్-19 కూడా హైయెస్ట్ స్కోరర్ ఆయన ఇండియా నుంచి. అప్పటి నుంచి కూడా హార్డ్ వర్కర్, చాలా హార్డ్ వర్కర్. ఆయన వచ్చిండే మొత్తం పూర్ ఫ్యామిలీ నుంచి కాబట్టి ఆ ఎబిలిటీ ఉంటుంది. ఆయన న్యాచురల్ టాలెంటెడ్, బాగా మంచి ఆ షాట్ చాలా రిధమ్ తోటి కొడతాడు, స్పిన్నర్స్ని బాగా అటాక్ చేయగలుగుతాడు. ఆయన ఆడే విధానము T20 ఆడినట్టే ఉంటుంది. వన్డే ఆడినా టెస్ట్ ఆడినా టెస్ట్ని T20లో ఆడుతున్నాడు. ఫస్ట్ ఒక హాఫ్ సెంచరీ చేయడానికి 80 బాల్స్ తీసుకున్న ఆయన తర్వాత మళ్ళీ 100 బాల్స్ కాన అప్పటికి 100 ఈజీగా కొట్టేసిండు. ఒక ఓవర్లో 2 సిక్స్లు, 3 సిక్స్లు, 3 ఫోర్లు అట్లా ఈజీగా ఆడేస్తున్నాడు. ఇట్లా ఇట్లా సింపుల్గా ఆడేస్తున్నాడు. ఇట్లా T20 test match అనే కాన్సెప్ట్ లేకుండా వాళ్ళైతే ఇంగ్లాండ్ వాళ్ళు ఏదైతే కనిపెట్టిర్రో దానికే ఒక బాస్ లెక్క ఆడుతున్నాడు క్రికెట్ని. 200 అప్పుడు కూడా ఏంది మొత్తం కొలాప్స్ అయింది, టీం అంతా కొలాప్స్ అయింది. కానీ ఒక ప్రెషర్ లేకుండా ఎంత ఏదో చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్ లెక్క ఆడేస్తున్నాడు. ఇట్లా ఏదో పెద్ద అది ఒక గేమ్, ఆ రిధము, ఆ షార్ట్ కన్వర్ట్ చేసే విధానము చాలా ఎక్స్పోర్ట్ ఆడినట్టు ఆడుతున్నాడు ఆయన. ఆయన ఇక మన ఇండియాకి ఫ్యూచర్ స్టార్ ఆయన అని నేను అనుకుంటున్నాను. ఆయన ఆడే విధానం కానీ, ఆయన చేసే వర్కౌట్ కానీ క్లాస్ ఉంది ఆయనకి. అంటే టీంలో చోటు కల్పించడం కూడా is a great. Sarfaraz Khan సడన్గా మనం ఐపీఎల్లో ఎప్పుడో చూసినాం, ఆర్సీబీలా కూడా ఆడిండే. అప్పుడు ఆడినప్పుడే ఆయన చాలా ఎర్లీగా వస్తారు అనుకున్నాం టీమిండియాలకి, కాకపోతే చాలా లేట్ అయిపోయింది. కానీ రంజీ ట్రోఫీలో ఆయన చాలా స్కోర్లు కొట్టిండు. ఇప్పటికి ఆయన రావడము లేట్ అవ్వచ్చు అని నేను అనుకుంటున్నా మైబీ. కానీ T20 ఆడినట్టే ఆడిండు ఆయన కూడా. మైబీ రన్అట్ కాకపోతే ఇంకా పెద్ద స్కోర్ వచ్చేదేమో, పెద్ద స్కోర్ ఏమో. ఇంత చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్ లెక్క ఆడిండు దాన్ని. ఒక ఇప్పుడు ఆడిన వాళ్ళు ఒక 180 బాల్స్ ఇట్లా నార్మల్గా ఆడుతున్నప్పుడు ఆపోజిట్గా వచ్చి టక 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 ఆడేసిండు. అంటే చాలా ఎక్స్పోర్టెడ్ పర్సన్ లెక్క ఆడిండు, చాలా మెచ్యూర్ గేమ్ ఆడిండు సిరాజ్. నాకు మంచి మన హైదరాబాద్ నుంచి అయితే ఒక ఇప్పుడు ఒక తెలంగాణ నుంచి కానీ ఆంధ్ర నుంచి కానీ సౌత్ నుంచి ఇప్పుడు ఒక బాలర్ అంటే మన యాక్చువల్లీ టీంలో మనకు ప్లేస్ కలిపేయడమే సౌత్ వాళ్ళకి కొంచెం అందంత మాత్రము. అందులో మనము పర్టికులర్గా రానియడం అనేది ఇండియాలో కూడా చాలా అది ఒక గ్రేట్నెస్ అని నేను అనుకుంటున్నాను. కానీ ఆ బాల్ కూడా వేసే విధానం, ఆయన చేసే వర్కౌట్, బాలర్కి చాలా ఫిట్నెస్ కావాలి. డైలీ కంటిన్యూటీగా మనం ఫిట్నెస్ చేయడం అంటే అది మంచి అచీవ్మెంటే అని అనుకుంటున్నాను. మళ్ళీ మ్యాచెస్ ఏ మ్యాచ్లో అయినా మంచి మంచి మ్యాచెస్లో వరల్డ్ కప్లో కూడా చూసినాము, చాలా కీ రోల్ ప్లే చేసిండు.